స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమో కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియమనోబుద్ధిః మునిర్మోక్షపరాయణః. విగతేచ్ఛాభయక్రోధో యః సదా ముక్త ఏవ సః.
అన్ని బాహ్యమైన భోగ విషయములు తలంపులను త్యజించి దృష్టి కనుబొమ్మల మధ్యే కేంద్రీకరించి నాసికారంధ్రములలోనికి వచ్చే బయటకు వెళ్లే గాలిని సమముగా నియంత్రించి ఈ విధముగా ఇంద్రియ మనోబుద్ధులను నిగ్రహించి కామ క్రోధ భయరహితుడైన ముని సర్వదా మోక్షస్థితి యందే వసించును. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.